అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. నేను నిన్ననే చెప్పిన, ఏప్రిల్ 13వ తారీఖు నేను నిరాహార దీక్ష చేస్తా అని చెప్పిన, నా ఆఫీస్లో నేను దీక్ష చేస్తా ఉన్నా. ఈ నిరాహార దీక్షకు కారణం ఏంది అంటే, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15వ తారీఖు లోపు 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినారు. సీన్ కట్ చేస్తే రుణమాఫీ విషయంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేసినారు. మార్చి 31వ తారీఖు లోపు రైతులకు రైతు భరోసా ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. మేము అందరికీ అడగలే, మళ్ళా 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతుల కన్నా రైతు భరోసా ఇయ్యమని చెప్పి అడిగినాం. రైతు భరోసా 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు కూడా ఇయ్యలే. అక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేసినారు. జనవరి 26వ తారీఖు టకీ టకీ అకౌంట్లో డబ్బులు పడతాయి అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పినారు. సీన్ కట్ చేస్తే జనవరి 26వ తారీఖు పోయింది, మార్చి 31వ తారీఖు పోయింది, ఇవాళ ఏప్రిల్ 13వ తారీఖు వచ్చింది. ఇప్పటిదాకా మా రైతులకు వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏం రాలేదు. వీళ్ళు ఏం చెప్పిర్రు? రైతు భరోసా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు. సీన్ కట్ చేస్తే 12,000 రూపాయలకు తీసుకొచ్చినారు. సరే, డబ్బులు లేవు కావచ్చు ప్రభుత్వం దగ్గర, అందుకే 12,000 ఇస్తురేమో అని అనుకున్నాం. కానీ ఆ 12,000 కూడా ఇప్పుడు మా రైతులకు రానటువంటి పరిస్థితి కనబడుతున్నది. కాబట్టి మా రైతులకు రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాల్సిందే. మా కౌలు రైతులకు 12,000 రూపాయల పైసలు ఇవ్వాల్సిందే. 500 రూపాయల పంట బోనస్ మా రైతుల అకౌంట్లలో జమ చేయాల్సిందే. 2 లక్షల రూపాయల రుణమాఫీ మా రైతులకు చేయాల్సిందే అనేటటువంటి నేపథ్యంతో ఈరోజు నేను ఈ దీక్ష కార్యక్రమంకి శ్రీకారం చుట్టిన. ఈరోజు నేను ఒక్కనే నా ఆఫీస్లో దీక్ష చేస్తున్నా. రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోర్రి, ఏదో ఒక రోజు కొన్ని వేలాది మంది రైతులతోటి ధర్నా చౌక్లో దీక్ష చేస్తా, మీరు రాసి పెట్టుకోండి అని చెప్తున్నా. మీ ప్రభుత్వం ఇట్లనే కంటిన్యూ అయితే, మీ వ్యవహారం ఇట్లనే ఉంటే, మీ ఒంటెత్తిపోకడ ఇట్లనే ఉంటే, మీరు ప్రజలను పట్టించుకోకుండా రైతులను పట్టించుకోకుండా మీరు ఇష్టానుసారంగా వ్యవహరిస్తే బాజాప్తా చెప్తా ఉన్నాం, బరాబర్ వస్తాం, ఏం చేయాలో అది చేస్తామని చెప్తున్నాం. ఈరోజు మీ టైం వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈరోజు మీ టైం వచ్చింది. ఎగురుతా ఉన్నారు, ప్రజలను పట్టించుకోకుండా మీ ఆటలు మీరు ఆడుతూ ఉన్నారు. రేపటి రోజు మా రైతుల టైం వస్తుంది. ఎట్లా ఎగరేయాలో అట్లా ఎగరేస్తాం, ఎట్లా ఆటలు ఆడుకోవాలో అట్లా ఆటలు ఆడుకుంటాం. మీతోటి గుర్తుపెట్టుకోరు. ఓట్ల పండుగ వస్తుంది కదా, ఓట్ల పండుగ నాడు మా చుట్టూ తిరుగుకుంటా, మా కాళ్ళు మొక్కుకుంటా మాకు సేవలు చేస్తూ ఉంటారు కదా, అన్ని సేవలు చేపించుకుంటాం. జాడిచ్చి తంతే ఫుట్బాల్ పడ్డట్టు వాడతారు, మీరు రాసి పెట్టుకోరని చెప్తున్నాం. ఎందుకంటున్నా ఈ మాట అంటే, రైతుల కష్టాలు, రైతుల బాధలు మేము చూస్తున్నాం. ఈరోజు నేను ఈ నల్ల కండువా వేసుకోవడానికి గల కారణం కూడా ప్రధానంగా ఏంది అంటే ప్రభుత్వం పైన నిరసన వ్యక్తం చేస్తున్నాం. మా రైతన్నుల తరపున, మా రైతన్నుల గురించి, మా రైతన్నుల బాధలు, మా రైతన్నులు పడుతున్నటువంటి కష్టాలు, మా రైతన్నులు పడుతున్న ఇబ్బందుల గురించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పైన నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఆ నిరసన ఫస్ట్ నా యూట్యూబ్ ఛానల్, నా TR TV Telangana channel నుండి స్టార్ట్ అయింది. ఈరోజు TR TV Telangana మాత్రమే ధర్నా చేస్తా ఉంది. రేపటి రోజు కొన్ని వేల ఛానళ్ళు, వందల ఛానళ్ళు మీ పైన నిరసన వ్యక్తం చేస్తాయి, మీ పైన పోరాటం చేస్తే, మీ పైన మరో ఉద్యమం చేస్తాయి అని కూడా చెప్తున్నా. ఈరోజు అనేక మంది నాకు ఫోన్లు చేసి బెదిరిస్తా ఉన్నారు, ఫోన్లు చేసి భయపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీరు రైతుల కోసం ఎందుకు మాట్లాడుతుర్రు, మీరు రైతుల కోసం ఎందుకు నిలబడుతుర్రు, మీకు ఎక్కడ పని లేదా, మీ పని మీరు చేసుకోవచ్చు కదా, మీకు ఎందుకు ఇదంతా, మీకు ఏం బాధ ఉన్నది, రైతులు ఈరోజు ఉంటారు రేపు మర్చిపోతారు అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు. ఈరోజు మనకు అన్నం పెట్టేది రైతు. ఇవాళ మనకు 5 ఏళ్ళు నోట్లో పోతున్నాయంటే దానికి కారణం అన్నదాత. మా నాన్న కూడా రైతే. మా నాన్న ఎంత ఇబ్బంది పడుతుందో నాకు తెలుసు. ఇంటికి పోతే నేను వ్యవసాయం చేస్తా, నేను రైతునే. ఇంటికి పోతే నేను పొలంలో నేను పంపు కొడతా, మా చేనులో పంపు కొడతా, నీళ్లు కడతా. మా నాన్న నాకు నేర్పించాడు, అన్నీ నేర్పించకపోవచ్చు, కొన్ని నేర్పించండి, కొన్ని పనులు చేస్తా ఇంటికి పోతే. అవి చేయలేక నేను వ్యవసాయం చేయలేక హైదరాబాద్కు వచ్చిన. వ్యవసాయం అనేది ఎంత కష్టమనేది నాకు తెలుసు. ఆ కష్టమైనటువంటి పని చేస్తున్నటువంటి అన్నదాతను మనం గౌరవించకపోతే ఎందుకు, రైతులు మనం గౌరవించకపోతే ఎందుకు? అందుకే నేను నిరసన వ్యక్తం చేస్తా ఉన్నా. నేను ఈరోజు ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పచ్చి మంచినీళ్ళు, అన్నం తినకుండా ఇట్లనే కూర్చుంటా. సాయంత్రం 6 గంటలకు నా దీక్షను నేనే విరమించుకుంటా. ఈరోజు ఖచ్చితంగా మా రైతుల కోసం పోరాటం చేయాలనేటటువంటి ఆలోచనతోటి దీక్ష స్టార్ట్ చేసిన. ఈరోజు నా ఆఫీస్లో నేను ఒక్కనే కూర్చోవచ్చు, ఈరోజు నేను ఆఫీస్లో ఒక్కనే ఉండొచ్చు. ఏదో ఒక రోజు కొన్ని వేల మంది రైతులను దీక్షలో కూర్చోబెడతా, రైతులతో మరో పోరాటం చేస్తాను కూడా చెప్తున్నా. ఈరోజు అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుకోవచ్చు, తిరుపతికి ఈడ పని లేదనవచ్చు, ఏందో అనవచ్చు, నవ్వుకోవచ్చు, ఏదైనా కావచ్చు. కానీ నా రైతులు ఇంపార్టెంట్ అనేటటువంటి ఎజెండాతో ముందుకు పోతా ఉన్నా. నా రైతులు ఇంపార్టెంట్ అనేటటువంటి నేపథ్యంతో నేను ముందుకు పోయేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎంతమంది నన్ను ఎంత ఇది చేసినా కూడా నేను రైతుల కోసమే పోరాటం చేస్తూ ముందుకు వస్తా. ఇంకోటి కూడా, ఈ దీక్షలో నాతో పాటు మీరు పాల్గొనాలనుకుంటే, నాకు మద్దతు తెలపాలనుకుంటే, నా రైతన్నలు ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే, పొలిటికల్ పార్టీలు ఎవరైనా లీడర్లు నాకు మద్దతు ఇవ్వాలనుకుంటే, లేదా సీనియర్ జర్నలిస్టు, రాజకీయ విశ్లేషకులు, రాజకీయ నాయకులు ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే, నాకు మద్దతు తెలపాలనుకుంటే 6305667087 అనేటటువంటి నెంబర్కి నాకు ఫోన్ చేయండి. నేను అందరి ఫోన్ రెస్పాన్స్ అయితే, అందరి ఫోన్ లిఫ్ట్ చేస్తా, అందరితో మాట్లాడే ప్రయత్నం చేస్తా.
వాళ్ళందరూ కూడా నాకు మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. మా రైతన్నలు అఫ్కోర్స్ మా రైతన్నల కోసమే నేను పనిచేస్తా ఉన్న, పోరాటం చేస్తున్నా కాబట్టి నా రైతన్నల కోసమే మాట్లాడుతున్నా కాబట్టి నా రైతన్నల మద్దతు 100% ఉంటుంది. ఎందుకంటే నేను చేసేది వాళ్ళ కోసం కాబట్టి. చాలా మంది నిన్న నేను పోస్టులు పెట్టిన తర్వాత నువ్వు మంచి పని చేస్తా ఉన్నావన్నా, చాలా అద్భుతము, నువ్వు చేసేటటువంటి కార్యక్రమం చాలా బాగుంది అని చెప్పి మాట్లాడినారు. కానీ అలా ప్రభుత్వం ఇంత మొద్దు నిద్రలో ఉంటుందని చెప్పి అనుకోలే, ఇంత దరిద్రమైనటువంటి ఒక నిమిషం, ఒక దరిద్రమైనటువంటి నిద్రలో ఉంటుందని అనుకోలే. దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మన రాష్ట్ర ప్రభుత్వం నడిపిస్తూ ఉంది. ఇప్పుడు ఎండాకాలం పంట రైతులకు రైతు భరోసా రావాలి, రుణమాఫీ కావాలి, రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎండాకాలం పంటకు నీళ్లు ఉండయి, బోర్లు ఎండిపోతాయి, బోర్లు వేయించుకుంటారు. ఇప్పుడు ఎక్కువ ఖర్చుతో కూడినటువంటి పంట ఇది ఎండాకాలం పంట, యాసంగి పంట అంటేనే. ఇంత ఇంగిత జ్ఞానం, మినిమం కామన్ సెన్స్ ప్రభుత్వానికి లేకపోతే ఎందుకండి ఇంకా ఇంకా దేనికి? ఇంకా ఒక్క ఎమ్మెల్యేకి సోయి లేదు, ఒక ఎంపీకి సోయి లేదు, ఒక మంత్రికి సోయి లేదు, ఒక ఎమ్మెల్సీకి సోయి లేదు, ముఖ్యమంత్రికి సోయి లేదు, ప్రభుత్వ అధికారులకు సోయి లేదు. ఎందుకండి ఇంకా ఈ ప్రభుత్వం నడుపుడు ఎందుకు, ఈ వ్యవహారం ఎందుకు, కథ ఎందుకు? ఇంకా 10,000 కోట్ల రూపాయలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూములు ఐసిఐసిఐ బ్యాంకులో కుదవబెట్టి పైసలు తీసుకొచ్చి ఈ డ్రామా ఏంది? ఆ 10,000 కోట్ల రూపాయలు రైతులకు అకౌంట్ రిలీజ్ చేస్తే అయిపోతుండే కదా. ఈ పిచ్చి పిచ్చి నాటకాలు ఎందుకు? ఇవి అవసరమా ఈ డ్రామా అంతా? మీరు రైతుల కోసం చేస్తున్నా అని చెప్పి నటించి ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏంది? మీరు మిమ్మల్ని ఎవరు నమ్ముతాడు? మిమ్మల్ని ఎవరు నమ్ముతాడు అంటున్నాం. ఆల్రెడీ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మీ దుకాణం బంద్ అయిపోయింది. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా దాదాపు 8 సీట్లే వచ్చినాయి 17 సీట్లలో. ఇది ఏముంది మీ దుకాణం ఏముంది? ఇంకా రాబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడగొడతారు జనం. ఎందుకు ఓడగొడతారు అంటున్నా ఈ మాట అంటే ఏం చేసిర్రు? హైడ్రా అనేటటువంటి దుకాణాన్ని తీసుకొచ్చి ఆదివారం లేదు, సోమవారం లేదు, మంగళవారం లేదు, హాలిడే గీలిడే ఏం లేకుండా మొత్తం ఎక్కడికక్కడ ఇల్లులు కూల్చేసారు. మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లే చెప్పారు కదా, హైడ్రా వల్ల ఒక్క పేదవాడి ఇల్లు ఇబ్బంది పడ్డాడని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ చెప్పిండు, పిసిసి అధ్యక్షుడు. అందరిది నాకు తెలియదండి, కానీ ఒక్క పేదవాడి ఇల్లు ఇబ్బంది పడ్డది. ఒక్క పేదవాడి ఇల్లుని ఎందుకు కూల్చేసారు మీరు? ఒక్క పేదవాడిని ఇబ్బంది పెట్టినా కూడా మీ ప్రభుత్వం నిలబడుతుందా? నువ్వు తెలుసో తెలియకనో హైడ్రా అని చెప్పి ఇల్లులు కట్టుకున్నారు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని చెప్పి. దానికి మీరు ఇల్లులు కూల్చేసుడు, ఆ పచ్చని అడవిని కొట్టేసుడు, ఆ టీజీ అనే టీఎస్ అనే పేరు తీసేసి టీజీ పెట్టుడు, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చుడు, ఇప్పుడు నెంబర్ ప్లేట్లు తీసేసుడు, ఇవే కదా మీరు చేసేది. ఏముంటుంది మీకు ఇంకా? నెంబర్ ప్లేట్ మార్చాలంటేనట 2 వీలర్కి 200 నుండి 300 అట, నా 4 వీలర్కి ఏమో 500 నుండి 600 అట, 3 వీలర్కి ఏమో 400 నుండి 500 అట. ఈ కార్లకు, ఇక బస్సులకు, గిసులకు, లారీలకు అయితే 1000 రూపాయల నుండి 1200. ఇది మళ్ళీ డబ్బులు దండుకునేటటువంటి కార్యక్రమం కాదా? దేనికి ఇదంతా? దేనికి అసలు ప్రభుత్వాన్ని నడిపేటటువంటి సోయి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదు, ముఖ్యమంత్రి దగ్గర అసలే లేదు. రేవంత్ రెడ్డి అసలు ఆయనకి మరి ఆయన ముఖ్యమంత్రి అయ్యిందనేది మినిమం అవగాహన ఉందా లేదా అనేటటువంటి అంశం కూడా అర్థమైతలేదు. కేసీఆర్కు రేవంత్ రెడ్డికి పెద్ద తేడా లేదు. కేసీఆర్ ఎట్లయితే చేసిండో రేవంత్ రెడ్డి కూడా గట్టినే చేస్తున్నాడు, దాంట్లో తేడా ఏమున్నది?
ఇలా నిజంగా మీరు మంచి పనులు చేస్తే, నిజంగా మీరు రైతుల కోసం నిలబడితే, నిజంగా మీరు రైతులకు అన్ని బెనిఫిట్స్, రైతు బంధు, రుణమాఫీ ఇవన్నీ చేస్తే మాలాంటి వాళ్ళు దీక్షలు చేయాల్సినటువంటి అవసరం ఉందా? మాలాంటి వాళ్ళు నిరాహార దీక్ష కూర్చోవాల్సినటువంటి అవసరం ఉందా? మీరు చేసేటటువంటి కార్యక్రమాల వల్ల కదా, మీరు చేసేటటువంటి కార్యాచరణ వల్ల కదా. కాబట్టి నేను చెప్తా ఉన్నా, దాదాపు నేను ఈరోజు 8 గంటల నుండి 6 గంటల దాకా ఇదే ఆఫీస్లో దీక్ష చేయబోతా ఉన్నా. ఇదే లైవ్లో ఎవరైనా పాల్గొనాలనుకుంటే, నాతో మాట్లాడాలనుకుంటే నాకు ఫోన్ చేయండి. 100% వాళ్ళందరికీ నేను రెస్పాన్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా. నాకు మద్దతు ఇవ్వాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. నేను నా రైతన్నల కోసం మాట్లాడుతున్నాను, నా రైతన్నల కోసం పోరాటం చేస్తున్నా. నా రైతన్నలకు రైతు భరోసా రావాలి, రుణమాఫీ కావాలి, నా రైతన్నలకు తర్వాత పంట బోనస్ కావాలి, కౌలు రైతులకు పైసలు రావాలనేటటువంటి ఆలోచనతో రైతుల కోసమే నేను ప్రత్యేకమైనటువంటి దీక్ష చేపడతా ఉన్నా. ఎందుకు ఇప్పుడు ప్రభుత్వం ఎట్లా తయారైందంటే, మా దగ్గర పైసలు లేవు, మమ్మల్ని ఎవరు నమ్ముతలేడు, మా దుకాణం బంద్ అయిపోయింది, మేము ఏం చేయాలి? ఈ పైసలు ఎందుకు లేవయ్యా? కేసీఆర్ అనేటోడు 7,500 కోట్ల రూపాయలు మిగులు బడ్జెట్ తోటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పచెప్పి పోయిండు. మరి ఎటుపోయినాయి పైసలు? గతంలో ఏమో 5,000 రూపాయల చొప్పున రైతు భరోసా ఇచ్చినా, 10,000 రూపాయల చొప్పున ఇచ్చినా అని చెప్పి డైలాగులు కూర్చున్నాం. ఎన్ని అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది తెలుసా? ఎన్ని అబద్ధాలు, ఎన్ని డ్రామాలు, ఎన్ని కథలు. 100 రోజులలో 6 గ్యారెంటీ అమలు చేస్తాం, భూకంపం బద్దలు కొడతాం అని చెప్పి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు మీ ప్రతాపం ఏంది, మీ వ్యవహారం ఏంది, అసలు మీ కథ ఏంది, ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఏంది తెలంగాణ రాష్ట్రంలో, ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏంది, ఎందుకు ఇట్లా తయారయ్యారు నాకు అర్థమైతలేదు. ఎందుకు ఇట్లా తయారైంది ఈ ప్రభుత్వం అనేది నాకు అర్థమైతలేదు ఇప్పటిదాకా. కానీ నేను నిజంగా చెప్తా ఉన్నా, జనవరి 26వ తారీఖు నుండి ఈ రోజు వరకు రైతు భరోసా కోసం నాన్ స్టాప్ మాట్లాడుతూ వచ్చినా, నా రైతుల కోసం పోరాటం చేస్తూ వచ్చినా, నా రైతుల కోసం నేను అనేకమైనటువంటి అంశాలలో కృషి చేస్తూ వచ్చిన. ఇకపైన మొత్తం కూడా రైతుల కోసమే పోరాటం చేయడానికి రెడీగా ఉన్నా. ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులను పురుగులను చూసినట్టు చూస్తుంది ఈ ప్రభుత్వం. కాబట్టి నా రైతన్నలే ఇంపార్టెంట్ అనేటటువంటి ఎజెండాతో ముందుకు పోతా ఉన్నా. నా రైతన్నల కోసం ఎక్కడిదాకా పోనీకన్నా నేను సిద్ధంగా ఉన్నా, ఎక్కడిదాకా పోనీకన్నా నేను రెడీగా ఉన్నా. కాబట్టి నా రైతన్నల కోసం నేను ఏదన్నా చేస్తాను, దాంట్లో వేరే ఆప్షన్ ఏం లేదు. ఇక దాంట్లో వేరే ఆప్షన్ అంటూ ఏమీ లేదు. చేస్తూనే ఉంటా వర్క్ 100%. నాకు ఏదో మంచి రోజు వస్తుంది అనేటటువంటి ఆలోచన నాకుంది, చేస్తా పక్క. దాంట్లో వేరే ఆప్షనే లేదు. ఇంకా నిన్న నేను పెట్టినటువంటి పోస్ట్కు చాలామంది కామెంట్లు పెట్టినారు, చాలామంది నన్ను అన్న సూపర్ అన్న మంచి పని చేస్తున్నావు, చాలా అద్భుతమైనటువంటి పని చేస్తున్నావు అని చెప్పి ప్రోత్సహించారు. ఎందుకంటే నేను చేసేటటువంటి పని కూడా చాలా అద్భుతమైనటువంటి పని. ఎందుకంటే నిరసన వ్యక్తం చేయడం ప్రభుత్వాల పైన అనేది చేయాల్సిందే. నిరసన వ్యక్తం చేయకపోతే ఎట్లా? ప్రభుత్వం పైన నిరసన వ్యక్తం చేయాలి, అది 100% 1000%, దాంట్లో వేరే ఆప్షన్ లేదు కదా. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకుంది కూడా ధర్నాలు చేసి, దీక్షలు చేసి, ఉద్యమాలు చేసి సాధించుకున్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి పైన కూడా మరో ఉద్యమం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, ఉద్యమం చేస్తున్నాం. మనకు పాటలన్నీ గుర్తున్నాయి, ఎవని పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అనేటటువంటి పాటలు మనకు గుర్తున్నాయి.
దాసోజు వీరన్న బెల్లి లలితక్క అని చెప్పి అలా అద్భుతమైనటువంటి పాటలు ఉన్నాయి. తర్వాత దోస్తర దిన్నందమా దోస్తి గట్టుకుందమా, ఈ పాటలన్నీ మనకి యాదికున్నాయి. ఇవన్నీ మనం పాడుతూ వింటూనే పెరిగినాం కదా. మన తెలంగాణ రాష్ట్రంలో గొడ్డు కారం తింటాం మనం, మనకు తెలియదా ఏం చేయాలో, ఎట్లా మన హక్కులను సాధించుకోవాలనేటటువంటి వ్యవహారం మనకు తెలియదా, ఎట్లా మన హక్కులతో మనం ముందుకు పోవాలనేటటువంటి ఆలోచన మనకు తెలియదా? అన్నీ మనకు తెలుసు. ఉత్తుత్తగానే మనం ఎందుకు ఈ స్థాయికి వస్తాం? ఉత్తుత్తగానే ఎందుకు మనం ఇక్కడ ఈ దాకా కూర్చుంటాం? ఈరోజు తెలంగాణ ప్రజలు తెలివి కల్లోళ్ళు. తెలంగాణ ప్రజలకు తెలిసి ఏం చేయాలో వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది. అంతేందుకు మా భూములు మాకేనని తిరగబడ్డ ప్రాణమా మరలబడ్డ ఇది ఉంటుంది. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా అనేటటువంటి పాట. భలే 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 హా, ఈ పాటలన్నీ మనకి యాదికున్నాయి కదా. గద్దరన్న పాటలు, ఏపూరి సోమన్న పాటలు, బెల్లి లలితక్క పాటలు, మధుప్రియ పాటలు, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలామంది వాడినటువంటి అద్భుతమైనటువంటి పాటలు ఉన్నాయి. ఈ పాటలన్నీ ఎందుకు మర్చిపోతాం మనం? ఈ పాటలన్నీ యాదికుంటాయి మనకు. పాటలు వింటూ పెరిగినాం. ఈ పాటల గురించి ఎందుకు చెప్తున్నా నేను నీ ముచ్చట అంటే, ఈ పాటలలో మన తెలంగాణకి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకత ఉంటుంది. తెలంగాణకు సంబంధించిన ఒక ప్రత్యేకమైనటువంటి అంశం ఉంటుంది. మన భూములను మనం ఎట్లా సాధించుకున్నాం, మన హక్కులను మనం ఎట్లా సాధించుకున్నాం, మన తెలంగాణను మనం ఎట్లా సాధించుకున్నాం అనేది అది ఉంటుంది. తర్వాత ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా వీర తెలంగాణమా కోట్లాది ప్రాణమా అనేటటువంటి పాట. ఓరుగల్లు గడ్డ మీద మరో ఉద్యమాలు, ఇదో పాట. ఇవన్నీ మన ఉద్యమాలు చేసేటటువంటి పాట. మరి ఇప్పుడు మనకు సంబంధించిన మా అన్నలు, మా తల్లిదండ్రులు, మా వాళ్ళందరూ కూడా, మా నాన్న కూడా తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి వ్యక్తే. మా నాన్న తెలంగాణ ఉద్యమంలోనే కీలక జెండాలు పట్టుకొని తిరిగినటువంటి వ్యక్తే. అందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో మా అన్నయ్య, మా పెదనాన్న, మా బాబాయ్ వీళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో అనేకమైనటువంటి పోరాటాలు చేసిన వ్యక్తులు, లాఠీ దెబ్బలు తిన్నటువంటి వ్యక్తులు, వాళ్ళందరూ తెలంగాణ ఉద్యమంలో ఉన్నారు. కాబట్టి మన హక్కులను మనం ఎట్లా సాధించుకోవాలనే క్లారిటీ మనకు ఉంటుంది. ఈ ప్రభుత్వం ఇలా మొద్దు నిద్రపోయి మేము రైతులకు రైతు భరోసా ఇయ్యం, మా ఇష్టానుసారంగా చేస్తామంటే చూస్తూ ఎవడు ఊకోడు కదా. ఎవరు ఉంటారు చెప్పుడు చూసుకుంటా? ఈ ప్రభుత్వం ఓవరాక్షన్ చేస్తూ ఉంది, ఎవడు చూసుకుంటుంటారు? కాబట్టి నేను రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు చేయడానికి గల కారణం ఇదే. రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు చేయడానికి గల కారణం ఇదే. కావాలనే తిరుగుబాటు చేస్తూ ఉన్నాం. ఈరోజు అనిపిస్తుంది, సిగ్గు అనిపిస్తుంది నాకు ఇవాళ. రేవంత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తికి అనవసరంగా ఓటేయమని జనాలకు చెప్పినాం కదా అని సిగ్గు అనిపిస్తుంది. అనవసరంగా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి అని చెప్పి మనం పబ్లిక్లోకి పోయి పబ్లిక్ కాలు మొక్కి ఒక్క అవకాశం ఇవ్వండి కాంగ్రెస్కు బాగుంటుందని చెప్పి అనవసరంగా అన్నాం కదా అనేటటువంటి ఒక బాధ అనిపిస్తున్నది. ఇవాళ నిజంగా రైతు భరోసా ఇస్తే, రుణమాఫీ చేస్తే నాలాంటి వాడు ఇక్కడ కూర్చోవాల్సిన అవసరం లేదు, నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు, ధర్నాలు చేయాల్సినటువంటి అవసరం లేదు, దీక్షలు చేయాల్సినటువంటి అవసరం లేదు. నేను ఇంకో విషయం కూడా చెప్తా అన్న, మరి ఇదే ధర్నా మీరు ధర్నా చౌక్లో చేయొచ్చు కదా, లేకపోతే సెక్రటేరియట్ ముందు చేయొచ్చు కదా, అసెంబ్లీ ముందు చేయొచ్చు కదా, ప్రగతి భవన్ ముందు చేయొచ్చు కదా, రేవంత్ రెడ్డి ఇంటి ముందు చేయొచ్చు కదా. అంటే మనకింత ఫ్రీడమ్ ఉంటుందా? మన ధర్నా చౌక్ కాడికి పోయి ఇట్లా కూర్చున్నాము అంటే మనం తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేస్తారు. మనం సెక్రటేరియట్ దగ్గర పోయి ఇట్లా కూర్చున్నామంటే మనల్ని అరెస్ట్ చేసి లోపటేస్తారు. మనకు తెలియదా తెలంగాణ రాష్ట్రంలో ఏం నడుస్తుందో? గట్టిగా ప్రశ్నిస్తేనే తీసుకుపోయి జైల్లో పెడుతుర్రు. అలాంటి మనం నిరసనలు వ్యక్తం చేస్తే మనల్ని ఉంచుతారు. మనం శాంతియుతంగా నిరసన చేస్తున్నాం మన ఆఫీస్లో. మన ఆఫీస్లో ప్రభుత్వం పైన నిరసన వ్యక్తం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మన హక్కు అది, నిరసన వ్యక్తం చేయడం మన హక్కు, బాధ్యత నిరసన వ్యక్తం చేస్తాం, దాంట్లో వేరే ఆప్షనే లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికన్నా సోయి తెచ్చుకోవాలి, ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకోవాలి, ఆ ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎమ్మెల్యేలు కూడా చాలా దారుణంగా తయారయ్యారు. ఒక్కొక్కడు భూదందాలు, ఇసుక దందాలు, ఇసుక మాఫియా, శాండ్ మాఫియా, ల్యాండ్ స్కాములు ఇవన్నీ బంద్ చేసి ప్రజల కోసం పనిచేయండి. ఈ డ్రామా ఎందుకంటే ఎన్ని రోజులు చేస్తారు, ఇంకెన్ని రోజులు ఈ అరాచకం కొనసాగుతుంది మీ దగ్గర? కాబట్టి ఫస్ట్ తెలంగాణ సమాజం కోసం, తెలంగాణ ప్రజల కోసం పనిచేసేటటువంటి కార్యక్రమం చేసేటటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో. అంటే అట్లా తయారైపోయింది మన రాష్ట్రం, ఇట్లా తయారైపోయింది మన ప్రభుత్వం, ఇట్లా తయారైపోయింది మన ప్రభుత్వ వ్యవహారమే ఇట్లున్నది. కాబట్టి ఫస్ట్ ఆ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. చేయకపోతే ఇక వాళ్ళ కర్మ, వాళ్ళ వేస్ట్ అనేటే లెక్క. దానికి మనం ఏం చేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి నేను దయచేసి నా రైతన్నలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ వీడియో మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మన ఊర్లో ఉన్నటువంటి గ్రూప్లలో మన వీడియోలు తిరగాలి. మనం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం తెలంగాణ సమాజానికి అర్థం కావాలి. రైతుల కోసం TR TV Tirupati అనేటోడు ఒకడు ఉన్నాడు, ఆయన మన కోసం పోరాటం చేసి ఆయన మన కోసం ఉన్నాడు అనేటటువంటి అంశం తెలంగాణ సమాజానికి తెలవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీరు ఎవరైనా నాకు మద్దతు ఇవ్వాలనుకుంటే 630 566 7087 అనే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. 630 566 7087 ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. 6305667087. హిందీలో చెప్పండి నాకు రాదు. 630 566 7087 ఈ నెంబర్కి నాకు ఫోన్ చేయండి. ఇంగ్లీషు, హిందీ, తెలుగు మూడు భాషలలో నా ఫోన్ నెంబర్ మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేసిన. ఇక నాకు ఫోన్ కాల్స్ స్టార్ట్ అయితే మ్యాక్సిమం చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. మ్యాక్సిమం అన్నీ స్టార్ట్ అయిపోయినాయి, ఫోన్ కాల్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఒక్కొక్క ఫోన్ అన్నింటినీ రెస్పాన్స్ అయితే అన్ని ఫోన్లు నేను మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా. మీరు నాకు ఏమైనా చెప్పాలనుకున్నా చెప్పొచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా చెప్పాలన్నా చెప్పొచ్చు, కానీ బూతులు తిట్టకూడదు. ఎట్టి పరిస్థితులలో బూతులు తిట్టకుండా మాట్లాడండి, బూతులు తిట్టకండి. మన లైవ్లో టెలికాస్ట్, ఇది లైవ్ టెలికాస్ట్ కాబట్టి బూతులు మాట్లాడొద్దు, బూతులు మాట్లాడేది ఇబ్బంది అవుతుంది. ముఖ్యమంత్రి పైన మీకు అసహనం ఉంటే, ముఖ్యమంత్రి పైన వ్యతిరేకత ఉంటే వ్యతిరేక వ్యతిరేకత భావంతో మాట్లాడండి, లేకపోతే అసంతృప్తి వ్యక్తం చేస్తే అసంతృప్తి వ్యక్తం చేయండి, మీకు బాధ ఉంటే బాధ చెప్పండి తప్ప ఎక్కడ కూడా రేవంత్ రెడ్డిని కించపరిచే విధంగానో తిట్టే విధంగానో మాట్లాడొద్దు. మాట్లాడితే అది మంచిది కాదు. మనం శాంతియుతంగా నిరసన చేస్తున్నాం, మన రైతుల కోసం నిరసన చేస్తున్నాం కాబట్టి మన నిరసన మన నిరసన లెక్కనే ఉండాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి కరంగా ఉండొద్దు. సో చూద్దాం, మొత్తానికైతే ఈ దీక్ష మాత్రం కంటిన్యూ అవుతుంది లాస్ట్ వరకు. నేను దీంట్లో కొన్ని కంటెంట్స్ కూడా చేస్తా, ఇట్లనే దీక్షలో కూర్చొని నేను ఆ కంటెంట్ కూడా కార్యక్రమం చేస్తా. అంటే దాదాపు నా అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి మాట్లాడుకోవడానికి. ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలిస్తే రేవంత్ రెడ్డి 6 నెలల కాంచెలు ఎమ్మెల్యేలను కలుస్తలేడట. తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం కుర్చీకి ఎసరుపడేటటువంటి అవకాశం ఉంది అనేది ఇంకోటి. తర్వాత బీఆర్ఎస్ పార్టీ మధ్యకాలంలో పుంజుకుంటా ఉంది కాబట్టి కేసీఆర్ అనేటువంటి తీసుకుపోయి జైల్లో పెడితే బాగుంటుందనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు అనేటటువంటి చర్చ ఒకటి. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క పాపం ఆమెకి ఇప్పుడు జరగబోయేటటువంటి సభకు ఇన్విటేషన్ లేదట, ఆమెకి అసలు చెప్పని కూడా చెప్పలేదట, ఆమెకి ఎవరు ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తలేదట, మరి ఎందుకు ఇట్లా జరుగుతుంది అనేటటువంటి అంశం ఇంకొకటి. తర్వాత హైకమాండ్ రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్ ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ ఒకటి. ఇవన్నీ చాలా అంశాలు ఉన్నాయి. ఈ అంశాలన్నీ కూడా మనం ఇట్లా కూర్చొనే డిస్కస్ చేసుకుందాం, లైవ్లోనే ఇట్లనే మనం మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.